Depend upon God. దేవుని మీద ఆధారపడు. ఏంటండి, అనేకులు ఈ లోకంలో బలాన్ని ఆధారం చేసుకుని జీవిస్తుంటారు, మరికొందరు ధనాన్ని ఆధారంగా చేసుకుని జీవిస్తారు. అయితే మనము ఆయనే మనకు ఆధారమని మనం నమ్మాలి. ఎంతమంది నమ్ముతున్నారండి? నాకు దేవుడే ఆధారము, ఆయన తప్ప ఈ లోకంలో నాకు సహాయం చేసేవారు ఎవరూ లేరు అని వాళ్ళు చేతులు పైకెత్తి గట్టిగా చప్పట్లు కొట్టాలి. దేవునికి స్తోత్రం. ఇక్కడ గమనించినట్లయితే కీర్తనాకారుడైన దావీదు అనేక మార్లు చెప్పినటువంటి మాట మనం చూసినట్లయితే, దేవా నీవే నాకు ఆధారము అని అనేక మార్లు చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. ఏమని చెప్పాడండి? దేవా నీవే నాకు ఆధారం, నీవు లేకుండా నేను జీవించలేనయ్యా అని దేవుణ్ణి ఆధారం చేసుకున్నటువంటి వాడుగా జీవించాడంట. మరి ఈ లోకంలో జీవిస్తున్నటువంటి జీవితము, ఈ ఆత్మీయ యాత్ర మన సృష్టికర్త అయినటువంటి దేవుని మీద మనం ఆధారపడి జీవించినట్లయితే మనం ధన్యులం అవుతామంట. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. ఈ లోకంలో జీవిస్తున్న జీవిత కాలం, ఈ ఆత్మీయ యాత్ర సృష్టికర్త అయిన దేవుని మీద మనం ఆధారపడి జీవిస్తే మనము ధన్యులు అవుతాం. ఈ లోకమందే కాదు, ఈ లోకాన్ని విడిచిన తర్వాత కూడా పరలోకమందు కూడా నీవు దీవింపబడతావు, ఆశీర్వదింపబడతావని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది.